1935 అక్టోబర్ 20వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో పుట్టిన పుణ్యమూర్తుల అప్పలరాజు నిడదవోలులోని పాఠశాల చదువు చదువుతూనే బుర్రకథ నేర్చుకోవడానికి శ్రీ అచ్యుతరామయ్య గారి దగ్గర చేరారు. ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత ఉపాధ్యాయ శిక్షణ కోర్సు ముగించి తెలుగు ఉపాధ్యాయుడిగా కొద్ది కాలం పనిచేశాడు. ఉపాధ్యాయునిగా పనిచేసేటప్పుడే నాటకాలలో పాలు పంచుకునేవాడు. ఒకసారి నాటకంలో రాజబాబును చూసిన గరికపాటి రాజారావు సినిమాలలో చేరమని ఉత్సాహపరిచాడు. దాంతో చెప్పాపెట్టకుండా ఫిబ్రవరి 7, 1960లో మద్రాసు చేరుకున్నాడు. పూట గడవడానికి పిల్లలకు ప్రైవేట్ చెప్పేవాడు. కొన్నాళ్ల తర్వాత అడ్డాల నారాయణరావు రాజబాబుకి 1960లో సమాజం అనే సినిమాలో అవకాశం కల్పించాడు. మొదటి సినిమా తర్వాత తండ్రులు కొడుకులు, కులగోత్రాలు, స్వర్ణగౌరి, మంచి మనిషి చిత్రాలలో అవకాశాలు వచ్చాయి. స్వర్ణగౌరి చిత్రానికి గాను 350 రూపాయల మొట్టమొదటి పారితోషికం స్వీకరించాడు. తరువాత వచ్చిన చిన్న చిన్న పాత్రల్లో నటిస్తూనే కుక్కపిల్ల దొరికింది, నాలుగిళ్ల చావడి, అల్లూరి సీతారామరాజు ఇలాంటి నాటకాలలో నటించేవాడు. జగపతి ఫిలిమ్స్ విబి రాజేంద్ర ప్రసాద్ చిత్రం అంతస్తులు చిత్రంలో నటించినందుకు గాను మొట్టమొదటిసారిగా పెద్ద మొత్తం అంటే 1300 రూపాయల్ని పారితోషికంగా పొందాడు. తరువాత వెనక్కి తిరిగి చూసుకోవలసిన అవసరం లేకుండా ఎన్నో చిత్రాల్లో నటించాడు. రాజబాబుకు జంటగా లీలారాణి, మీనాకుమారి, ప్రసన్నరాణి, గీతాంజలి లాంటి వారు నటించిన ప్రేక్షకాదరణ పొందిన జోడీ మాత్రం రమాప్రభ అని చెప్పాలి. ఇద్దరు అమ్మాయిలు ప్రేమ్నగర్, ఇల్లు ఇల్లాలు, పల్లెటూరి బావ, సెక్రటరీ, జీవనజ్యోతి, కార్తీక దీపం, అడవి రాముడు, సోగ్గాడు లాంటి చిత్రాలు రాజబాబు రమాప్రభ జోడికి మంచి హాస్య జంటగా పేరు తెచ్చాయి. రాజబాబు తాత మనవడు, పిచ్చోడి పెళ్లి, తిరుపతి, ఎవరికి వారే యమునా తీరే, మనిషి రోడ్డున పడ్డాడు లాంటి సినిమాలలో హీరోగా నటించాడు. ఎవరికి వారే యమునా తీరే, మనిషి రోడ్డున పడ్డాడు సినిమాలను స్వయంగా బాబ్ అండ్ బాబ్ ప్రొడక్షన్స్ అన్న నిర్మాణ సంస్థ పేరుతో నిర్మాత కూడా రాజబాబు గారే. వరుసగా 7 సార్లు ఫిలింఫేర్ అవార్డు పొందిన మొట్టమొదటి హాస్యనటుడు రాజబాబు. ఆయన జీవితం మొత్తంలో మొత్తం 9 ఫిలింఫేర్ అవార్డులు, 3 నంది బహుమతులు, ఎన్నెన్నో అవార్డులు, రివార్డులు పొందాడు. చెన్నై ఆంధ్ర క్లబ్బు వారు వరుసగా 5 సంవత్సరాలు రోలింగ్ షీల్డుని ప్రదానం చేశారు. అంతేకాక శతాబ్దపు హాస్యనటుడిగా అవార్డు పొందాడు. రాజబాబు నిజ జీవితంలో గొప్ప తాత్విక ఆలోచనలు గలవాడు. ప్రతి ఒక్క సంవత్సరం తన పుట్టినరోజు సందర్భంగా పాతతరం నటుల్ని, నటీమణులని సత్కరించేవాడు. ప్రత్యేకంగా హాస్యంలో తనకి స్ఫూర్తిని ఇచ్చిన బాలకృష్ణను సత్కరించారు. హాస్యనటుడు బాలకృష్ణ నటన కోసం పాతాళ భైరవి ఎన్నోసార్లు చూశానని చెప్పాడు రాజబాబు.
రాజబాబుచే సత్కారం పొందిన వారిలో డాక్టర్ శివరామకృష్ణయ్య, సూర్యకాంతం, సావిత్రి, రేలంగి మొదలగు ప్రముఖులు ఉన్నారు. ఎన్నో సంస్థలకు ఎన్నెన్నో విరాళాలు ఇచ్చిన దాత రాజబాబు. రాజమండ్రిలో చెత్తా చెదారం శుభ్రపరిచే వాళ్లకు అదే ఊరిలో దానవాయిపేటలో భూమి ఇచ్చాడు. అంతేకాక కోరుకొండలో జూనియర్ కాలేజీ కట్టించాడు. దాని పేరు కూడా ఆయన పేరు మీదే రాజబాబు జూనియర్ కళాశాలగా ఉంది. నువ్వు గొప్ప నటుడివిరా, నువ్వుండాల్సిన చోటు ఇది కాదు, మద్రాసెళ్ళు, పెద్ద స్టార్ అవుతావు అంటూ తను వేసిన నాటకాలు చూసిన వారంతా చెప్తుంటే సరే అని మద్రాసొచ్చి చూస్తే ఎవ్వరూ సినిమాలో ఛాన్స్ ఇచ్చిన పాపాన పోలేదు మొదట్లో పుణ్యమూర్తుల అప్పలరాజుకు. నిజమే, స్టార్వవుతున్నాను తిండిలేక అనుకున్నాడు అప్పలరాజు. మున్సిపాలిటీ కొళాయి నీళ్లు త్రాగి కడుపు నింపుకున్న రోజులు, పస్తులతో బ్రతుకు దుర్భరమనిపించిన రోజుల నుండి అప్పలరాజు నసీబ్ మారి రాజబాబుగా అవతరించడానికి ఎన్నో కష్టాలు, అవమానాలు పడ్డాడు. నటులు, దర్శకుడు చెప్పిన దాన్ని చెప్పినట్లే, ఉన్నది ఉన్నట్లే కాకుండా తనదైన సొంత ధోరణిలో కొంత ఇంప్రవైజ్ చేయాలి. అప్పుడే గుర్తింపు బాగా వస్తుంది. ఇలా చేయడంలో అందవేసిన చెయ్యి రాజబాబుది. దర్శక నిర్మాతల అనుమతితో సీన్ మరింత బాగుండేలా తన డైలాగ్ డెలివరీతో, తనకే సొంతమైన నటనతో పండించేవాడు రాజబాబు. అందుకే 20వ శతాబ్దపు హాస్యనటుడు అనే పేరు సంపాదించగలిగాడు. రాజబాబు ఏం పలకడం లేదే, సీను పండడం లేదు, నవ్వు రావడం లేదు అని నిర్మాత ప్రక్కకు పిలిచి షూటింగ్ మధ్యలో అడుగుతుంటే కోపం వచ్చినా తమాయించుకొని, అసలు సీనులోనో మీరు రాయించిన డైలాగులోనో కొంచెమైనా సత్తా ఉండాలి కదా, అదుంటే నేనైనా ఎవరైనా పండించగలరు, నవ్వించగలరు. ముందు సీన్ డైలాగులు మళ్ళీ వ్రాయించండి, ఆ తర్వాత షూటింగ్ చేసుకుందాం అని షూటింగ్ కూడా ఆపించగలిగే స్టేజ్లో ఉండేవాడు రాజబాబు. మీ సినిమాలో రాజబాబు ఉన్నాడా, అయితే సరే అని డిస్ట్రిబ్యూటర్లు తలలూపేవారు. శతాబ్ది హాస్యనటుడు అనిపించుకున్న రాజబాబుకున్న బలహీనత మందు. అవును, నేను త్రాగుతాను. నా సొంత డబ్బుతో నా ఆనందం కోసం నేను తాగుతాను. త్రాగి ఎప్పుడూ నేను షూటింగులకు రాలేదే, ఏ నిర్మాతకు నష్టం కలిగించలేదే అని తనకు తను మభ్యపెట్టుకున్న రాజబాబుకు త్రాగుడు వ్యసనం ఉందన్నది జగమెరిగిన సత్యం. రాజబాబుకు ఘంటసాల పాటలంటే ఎంతో ఇష్టం. మహాశివరాత్రి రోజు ఘంటసాల వర్ధంతి అయిన ఫిబ్రవరి 11న మొత్తం ఘంటసాల పాటలు వింటూనే ఉన్నారు. అదే రోజు రాత్రి గొంతులో ఏదో ఇబ్బంది వచ్చి హైదరాబాద్లోని తెరెసా ఆసుపత్రిలో చేరాడు. గొంతు క్యాన్సర్తో 6 నెలలు బాధపడ్డారు. ఆ ఆసుపత్రిలోనే ఫిబ్రవరి 14, 1983వ సంవత్సరంలో తెలుగు సినీ అభిమానుల్ని శోక సముద్రంలో ముంచి స్వర్గస్థుడయ్యాడు. అనుకరించడానికి అసాధ్యమైన ప్రత్యేకమైన శైలి రాజబాబుది. ఆయన సోదరులు చిట్టిబాబు, అనంతులు మనకు పరిచయమున్న హాస్యనటులే.
వారు రాజబాబు బాణీని అనుసరించినా సక్సెస్ కాలేకపోయారు. అనుకరణ ఎప్పుడూ విజయవంతం కాదు మరి. రాజబాబు డిసెంబర్ 5, 1965వ తేదీన లక్ష్మీ అమ్ములను వివాహమాడాడు. శ్రీశ్రీ గారికి రాజబాబు గారు తోడల్లుడు. వారికి నాగేంద్రబాబు, మహేష్ బాబు అనే ఇద్దరు బిడ్డలు పుట్టారు. తెరపై కనిపిస్తే చాలు నవ్వులు అసంకల్పితంగా సినిమా హాల్లో విరబూయించిన కీర్తిశేషులు రాజబాబు గారు ఉరఫ్ పుణ్యమూర్తుల అప్పలరాజు గారి శ్రద్ధాంజలి ఘటిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.